రామ్ గోపాల్ వర్మపై పీడీ యాక్ట్ ప్రవేశపెట్టాలి అంటూ ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు మాట్లాడిన మేడా శ్రీనివాస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు. రామ్ గోపాల్ వర్మను రాష్ట్ర బహిష్కరణకు ఆదేశించండి, పీడీ యాక్ట్ అమలు చేయండి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నుండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్, రాజమండ్రి 3వ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ వర్రే అప్పారావులకు మేడా శ్రీనివాస్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
పోలీసు వారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఖచ్చితంగా దీని మీద దేశ భద్రత, సామాజిక భద్రత, ప్రజా భద్రతని దృష్టిలో పెట్టుకుని, శాంతి భద్రతల్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కఠిన చర్యలు చేపట్టాలి, పీడీ యాక్ట్ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చాం. ఆ ప్రకారం పోలీసు వారు తక్షణం కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని, లేదంటే ఇది న్యాయపరంగా ఎంతవరకైనా వెళ్తాం, రామ్ గోపాల్ వర్మకు బుద్ధి చెప్తాం. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ మాట్లాడినటువంటి ఆ ప్రాంతీయ ఆందోళనలు ఎలా తిడుతున్నాడు చూడండి. అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేది ఒక ఉన్మాదులు అదే సార్. ఎప్పుడు కూడా ఉన్మాదికి ఉగ్రవాదికి ఎప్పుడు కూడా ప్రాంతీయ భావం, కుటుంబ, మన కుటుంబం, మన రాష్ట్రం, మన దేశం అనే భావజాలం ఉండదు. వాడు ఒక డిఎన్ఏతో పుడతాడు, ఆ డిఎన్ఏతోనే పెరుగుతాడు. ఇప్పుడు అతని కుటుంబానికి దూరంగా ఉన్న కుటుంబమే వదిలేసింది, ఈ రాష్ట్రం ఎందుకు వదిలేయకూడదు?
కూటమి సర్కారు.
అతనిది ఏ ఊరు అన్నది మనకు అనవసరం. ఒక దరిద్రం ఆంధ్ర రాష్ట్రంలోనే పుడుతుంది. మరి ఏం చేస్తాం? ఇప్పుడు ఆంధ్రోడా నీ తాట తీయడానికి వస్తున్నాడు అని చెప్తున్నాడు. మరి అలా ఆంధ్రవాడా? అదే ఆంధ్రవాడని చెప్పుకోవడానికి మనకు అవమానం తనం. అలాగే రేవంత్ రెడ్డి సర్కారు కూడా చేతకాంతనం. వాళ్ళ బలహీనతలో ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నాయి. కానీ ఇక్కడ ఈ భారతదేశంలో హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా చాలా స్నేహభావంగా ఉండేటటువంటి దేశం ఇది. ఇక ఈ సెక్షన్ పెట్టాల్సిందే, పీడీ యాక్ట్లు పెట్టాలి. పీడీ యాక్ట్ పెడితే అప్పుడు ఇతనికి సరైనటువంటి బుద్ధి వస్తుంది. నేను పీడీ యాక్ట్ పెట్టకుండా ఏదో తూతు మంత్రంగా IT act పెట్టేసి ఏదో వదిలించుకుంటున్నారు. కానీ మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి సీరియస్గా మా పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కువగా ఇతను అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నటువంటి స్వప్న అనే యాంకర్ని కూడా బాధ్యులు చేస్తాం. ఎందుకంటే స్వప్న అనే యాంకర్ ఎక్కువగా ఇతని యాక్టివిటీస్ని, ఇతని అశ్లీలతని, ఏదో అమ్మాయిల కాళ్ళని నోట్లో చీకుతున్నట్టు ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఇంటర్మీడియట్ పిల్లలు పూర్తిగా పొల్యూట్ అయిపోతున్నారు. ఇళ్లలో ఆడపిల్లలు కూడా ఎంతో ఒక తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో క్రమశిక్షణగా పెంచుతారు. ఇలాంటి వాళ్ళ మూలంగా పిల్లల్ని మనం ఎంత క్రమశిక్షణగా పెంచితే సుఖం ఉంది.
ఇలాంటి అవసరం లేనటువంటి ఈ ఉన్మాదిని ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు డ్రగ్గిస్ట్ పెరిగిపోతున్నారు. కుటుంబ సాంప్రదాయాలు పాడైపోతున్నాయి. కుటుంబ యుక్త వయస్కులు ఉన్న అందరూ కూడా సర్వనాశనం అయిపోతున్నారు ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని.